రైట్, ఇక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. మొత్తం మీద bhadradri kothagudem జిల్లా charla మండలంలో మావోయిస్టుల కలపత్రాలు కలకలం రేపుతున్నాయి. ఇక ఏదైతే మావోయిస్టు అనుబంధ ఆదివాసీ విప్లవ మహిళా సంఘం పేరుతో పోస్టర్లు వెలిశాయి. మార్చి ఎనిమిదిన నూట పద్నాలుగవ అంతర్జాతీయ శ్రామిక మహిళా పోరాట దినం జరుపుకోవాలని పిలుపునిచ్చారు. మణిపూర్ మహిళలపై జరిగిన అవమానీయ దాడులకు వ్యతిరేకంగా పోరాడాలని విజ్ఞప్తి చేశారు. ఇక పెట్టు పెట్టుబడిదారీ విధానాలను పెంచి పోషిస్తున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వ్యతిరేకంగా పోరాడాలన్నారు. మహిళలపై జరుగుతున్న దాడులకు వ్యతిరేకంగా పోరాడాలని మావోలు పిలుపునిచ్చారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి నవీన్ అందిస్తారు. ఎస్ నవీన్, చూసుకున్నట్లయితే ఇక ఏదైతే మావోయిస్టుల కల ఏదైతే కరపత్రాలు కలకలం రేపుతున్నాయి, దీనికి సంబంధించిన డీటెయిల్స్.
మనం చూడొచ్చు, మొన్నటి దాకా ఛత్తీస్గఢ్ ఈ ప్రాంతంలో మావోయిస్టుల సంబంధించిన కదలికలు కనపడడం పరిస్థితి కాబట్టి నేరుగా మనం చూడొచ్చు, తెలంగాణ రాష్ట్రంలోని bhadradri kothagudem జిల్లా charla మండలంలో మావోయిస్టులకు సంబంధించిన బ్యానర్లతో పాటు వాల్ పోస్టర్లు, అదేవిధంగా కరపత్రాలు కూడా రోడ్డు మీద వేసి వెళ్ళినట్టు పరిస్థితి కాబట్టి మనం స్పష్టంగా చూడొచ్చు. విజువల్లో బ్యానర్లు కూడా ఏదైతే బ్యానర్లు కూడా రాసి అయితే అక్కడ ఉన్నటువంటి చెట్లకు వాటికి కట్టారంటూ పరిస్థితి కనపడుతుంది. పూర్తి స్థాయిలో మావోయిస్టుల కదలికలు అనేది bhadradri kothagudem జిల్లా charla ప్రాంతంలో అయితే కనపడ్డ పరిస్థితి కనపడుతుంది. అయితే మార్చి అంటే ఈ నెల ఎనిమిదవ తేదీన అంతర్జాతీయ మహిళా శ్రామిక మహిళా పోరాట దినోత్సవంగా దీన్ని ప్రకటించాలని చెప్పేసి కూడా చెప్తున్నట్టు పరిస్థితి కాబట్టి అయితే ఈ బ్యానర్లు కానీ ఈ కరపత్రాల మొత్తం కూడా పూర్తి స్థాయిలో కూడా ఆదివాసీ గిరిజనులకు సంబంధించినటువంటి మహిళా మావోయిస్టు సానుభూతి పరులుగా కట్టినటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే మణి మణిపూర్ లో జరిగినటువంటి మహిళలపై జరిగినటువంటి అఘాయిత్యాలకు వ్యతిరేకంగా పోరాడాలని చెప్పేసి కూడా చెప్పినటువంటి పరిస్థితి కనపడుతుంది. పూర్తి స్థాయిలో కూడా ఇదంతా కూడా మనం చూడొచ్చు. మావోయిస్టులకు సంబంధించి ఈ ఈ నెల ఏదైతే మహిళా దినోత్సవం ఉందో మహిళా దినోత్సవం అంతర్జాతీయ శ్రామిక మహిళా పోరాట దినంగా జరుపుకోవాలని కూడా పిలుపునిచ్చినట్టు పరిస్థితి కనపడుతుంది. అయితే మావోయిస్టులకు సంబంధించినటువంటి సానుభూతి పరులు కానీ వీళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున దీంట్లో పాల్గొనాలని చెప్పేసి కూడా చెప్పినటువంటి పరిస్థితి కాబట్టి అయితే దీనిపై కూడా మావోయిస్టులకు సంబంధించిన బ్యానర్లు కానీ ఈ కరపత్రాలు కానీ వాల్ పోస్టర్లు ఎవరైతే దాని మీద కూడా bhadradri kothagudem జిల్లాకు సంబంధించిన పోలీసులు అయితే ఆరా తీస్తున్నటువంటి పరిస్థితి కాబట్టి ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా ఇంత నేరుగా వచ్చి రోడ్లపై ఈ పోస్టర్లు కానీ ఈ బ్యానర్లు ఎవరు కట్టారని దాని మీద కూడా పూర్తి స్థాయిలో కూడా పోలీసులు అయితే ఎంక్వైరీ చేస్తున్నట్టు పరిస్థితి కాబట్టి మనం చూడొచ్చు. పూర్తిగా కూడా సీసీ కెమెరాలు కూడా అక్కడ ఉన్నటువంటి సీసీ కెమెరాలు కూడా పరిశీలించేటువంటి ప్రయత్నం కూడా చేస్తున్నారు. ఎందుకంటే పూర్తిగా మనం చూడొచ్చు చర్లలో భారీ ఎత్తున కూడా సిఆర్పిఎఫ్ సంబంధించిన బెటాలియన్ క్యాంపులు కూడా ఉన్న నేపథ్యంలో ఇదంతా ఎవరు కట్టారు అంటే మావోయిస్టులకు సంబంధించినటువంటి సానుభూతి పరులు ఎవరైనా ఇక్కడ లోకల్ చర్లకు సంబంధించిన వాళ్ళు కట్టారా దాని మీద కూడా పోలీసులు అయితే ఎంక్వైరీ చేసినట్టు పరిస్థితి కాబట్టి ఈ దీనికి సంబంధించిన మావోయిస్టులకు సంబంధించినటువంటి కరపత్రాల బ్యానర్ల విషయంలో అయితే జిల్లా వ్యాప్తంగా కూడా కలకలం రేపుతున్నటువంటి పరిస్థితి కాబట్టి వెంటనే పోలీసులు కూడా వీటిని స్వాధీనం కూడా చేసుకున్నారు. చేసుకున్న తర్వాత కూడా కేసులు కూడా నమోదు చేస్తున్నారు. మావోయిస్టులకు సంబంధించి ఎవరు చేశారు ఫస్ట్ అయితే ఆ ఏరియాకి సంబంధించిన మావోయిస్టు దళ కమాండర్ కానీ ఎవరున్నారో దాని మీద వాళ్ళపై కేసులు నమోదు చేస్తున్నారు. అంతేకాకుండా వాళ్ళ సానుభూతి పరులు ఎవరున్నారో దాని మీద కూడా పోలీసులు అయితే ఎంక్వైరీ చేస్తున్న పరిస్థితి కనపడతా ఉంది.
Right Naveen, thank you.